కూడా చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో మహిళా ఉద్యోగుల యొక్క గౌరవానికి ఎటువంటి భంగము వాటిల్లదని నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఎక్కడైనా ఎవరైనా సహచరులు కానీ, సంఘంలో నాయకులు కానీ, ప్రతినిధులు కానీ మహిళా ఉద్యోగుల పట్ల చాలా గౌరవభావంతోనే ప్రవర్తిస్తారు. ఏ చిన్న పొరపాటు జరిగినా నేను పర్యవసానాలను ఆలోచించకుండా తప్పనిసరిగా చర్య తీసుకునేటువంటి వ్యక్తిని. దయచేసి అది గుర్తుపెట్టుకుని your dignity will be well honoured and respected and protected in this Andhra Pradesh Government Employees Association అని మీ కుటుంబ
రికార్డ్ నేను కొట్టాలా, నువ్వు కొడతావా?
kadapa పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా మా సంఘ నేతృత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. మా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా kadapa జిల్లా అధ్యక్షులుగా మొన్నటిదాకా ఇటీవల కాలం వరకు వ్యవహరించిన రమేష్ కుమార్ గారు ఉన్నారు. అలాగే ఐక్యవేదిక సెక్రటరీ జనరల్గా ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్ గారు ఉన్నారు. రఘురామ్ నాయుడు గారు అగ్రికల్చర్ శాఖ రాష్ట్ర నాయకులే కాకుండా మా రాష్ట్ర ఈ kadapa జిల్లా అధ్యక్షులుగా కొత్తగా రమేష్ గారి స్థానంలో ఎన్నికైన సందర్భంలో ప్రస్తుతము అర్జెంటుగా ఏదో ఉద్యమాలు కార్యాచరణ ఏమీ లేకపోయినప్పటికీ మా సంఘ సభ్యులని పీరియాడికల్గా ఇంటరాక్ట్ అవుతూ ప్రతినిధులతో, తాలూకా స్థాయి ప్రతినిధులతో రాష్ట్ర నాయకత్వం ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉద్యోగులకి పేరుకుపోయినటువంటి ఉన్నటువంటి సమస్యల మీద, ఆ సమస్యల మూలాల మీద ఒక అధ్యయనపూర్వకమైనటువంటి వ్యవహార రీతిలో వాటికి ఉన్న పరిష్కార మార్గాలు ఏంటి అనే దాని మీద ఎప్పటికప్పుడు మేము అంతర్గత సమావేశాలు నిర్వహించుకోవటం అనేది పరిపాటి. అందులో భాగంగా ఈనాడు కొత్తగా రఘురామ నాయుడు గారు ఈ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరుగుతున్న మొదటి సమావేశం ఇది కావటం, అందువల్ల రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఇక్కడికి రావటం. అది కాకుండా మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వంలో ఉద్యోగుల ఆర్థిక పరమైనటువంటి హక్కుగా సంక్రమించిన ఆర్థిక పరమైన ప్రయోజనాల చెల్లింపుల విషయంలో ఆ డిస్బర్స్మెంట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఫైనాన్షియల్ కోడ్లో నిర్దేశించబడినటువంటి విధానాలను ఉల్లంఘిస్తూ మా జీపీఎఫ్ విషయంలో రాజ్యాంగ ఉల్లంఘన 266 అధికరణ పబ్లిక్ అకౌంట్లో ఉండవలసినటువంటి మా సొమ్ముని కూడా ఇతరత్ర అవసరాలకి వినియోగించినటువంటి పరిస్థితుల్లో సిపిఎస్ ఉద్యోగులకి వాళ్ళ జీతాల నుంచి 10% కట్ చేసి ప్రభుత్వ 10% కలిపి వారి వారి ప్రాన్ అకౌంట్లో జమ చేయమని పిఎఫ్ఆర్డి చట్టం స్పష్టంగా నిర్దేశించినప్పటికీ వాటిని కూడా చెల్లించకుండా వారి ఖాతాలో జమ చేయకపోవటం వల్ల జరిగినటువంటి ఉల్లంఘనలన్నింటినీ కూడా అనేక దఫాలు నాటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆఖరికి జీతాలు పెన్షన్లు చెల్లింపు కూడా అది 1వ తారీఖు కాకుండా ఏదో రాజుగారి దయా ప్రభుల వారి భిక్ష కింద మారిపోయిన పరిస్థితుల్లో గత్యంతరం లేక మా ఆర్థిక పరమైన చెల్లింపుల వ్యవహారాలని చట్టబద్ధం చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించండి అని కోరుతూ నాటి గవర్నర్ గారిని కలిసేయమని చెప్పి ఆ డెలిగేషన్కి నాయకత్వం వహించానని చెప్పి నన్ను, నా సంఘాన్ని, నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలని, నా కుటుంబాన్ని, నా సహచరుల్ని అందరినీ ఊచకోత కోసి ప్రభుత్వం మా మీద ఒక దమనకాండకి పాల్పడింది. నాటి ప్రభుత్వం నన్ను ఫిజికల్గా ఎలిమినేట్ చేయమని కూడా ఆనాటి ప్రభుత్వము కోరుకున్నది. తప్పుడు కేసులు పెట్టి బనాయించి నా మీద నాకు యాంటిసిపేటరీ బెయిల్ కింద కోర్టులో రాని పరిస్థితుల్లో నేను ఆఖరికి కుటుంబానికి దూరంగా అజ్ఞాతంలో ఉండాల్సి వస్తే నా భార్య, కూతురు, కుటుంబాన్ని కూడా ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇంటిలో అర్ధరాత్రి 2-3 గంటల వరకు కూడా మగ పోలీస్ అధికారులు సెర్చింగ్ పేరు మీద నానా ఇబ్బందులకు గురి చేసి నా ఇంటి చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ తీవ్రవాదిని వేటాడినట్టుగా నన్ను వేటాడినటువంటి పరిస్థితుల్లో ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని, అంటే ఉద్యోగస్తుల్లో, ఉద్యోగ సంఘాల నాయకుల్లో మీ హక్కుల కోసం మీరు గొంతెత్తితే మేము ఇచ్చింది అంటే ఈ రాష్ట్రంలో నేను 36 సంవత్సరాల బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ 40 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని All India Taxation Officers and Employees ఫెడరేషన్కి జాతీయ అధ్యక్షుడిగా ఉంటూ GST one nation one tax వచ్చే సందర్భంలో జరిగిన రాజ్యాంగ సవరణ బిల్లు మీద దేశవ్యాప్త చర్చకి సమావేశాలకి నాయకత్వం వహించినటువంటి ఈ దేశంలోనే సీనియర్ మోస్ట్ ఉద్యోగ సంఘ నాయకుడైన నన్ను ఆ రకంగా నిర్బంధించి వెంటాడడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు కానీ సంఘాలు కానీ ఎవరు కూడా మిగతా ప్రజల సంగతి ఎలా ఉన్నా మేము ఏనాడు ఇన్నేళ్ల మా చరిత్రలో we have never tainted political colours. ఏ రాజకీయ పక్ష రంగులని మేము పూసుకోలేనటువంటి న్యూట్రాలిటీ మెయింటైన్ చేసినటువంటి, సిద్ధాంతపరంగా న్యూట్రాలిటీ మెయింటైన్ చేసిన నన్ను, నా సంఘాన్ని ఈ రకంగా వెంటాడడం ద్వారా ఇంకా ఎవరు కూడా మాట్లాడే ధైర్యం చేయలేని ఒక వాతావరణాన్ని నాటి ప్రభుత్వం క్రియేట్ చేసింది. తద్వారా ఆఖరికి సహచరులు, ఉద్యోగస్తులు ఆఫీసుల్లో టీ తాగేటప్పుడు, మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ఏమవుతుందో, ఏం మాట్లాడితే అది ఎక్కడికి పోతుందో, ఏం వస్తుందో అనేటువంటి ఒక భయానక వాతావరణానికి భయానికి లోనైనటువంటి పరిస్థితుల్లో నేను సుప్రీంకోర్టు బెయిల్ మీద వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితి చూస్తే కనీసం నన్ను పలకరించడానికి నా దగ్గర రావడానికి కూడా నా సహచర ఆఫీస్ బేర్లు కూడా ఇంకా భయంలో ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని దానికి ఉద్యోగుల్ని మనం తప్పు పట్టుకోలేము. సగటు మధ్యతరగతి మనస్తత్వానికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఒక నెల జీతము 10 రోజులు ఆలస్యంగా వస్తే తమ కుటుంబాల పరిస్థితి అస్తావ్యస్తం అయిపోయేటువంటి పరిస్థితుల్లో ఎవరూ కూడా సాహసం చేయలేనప్పుడు ఈ వ్యవస్థని భయం గుప్పిట్లోంచి బయటికి తీసుకువస్తే తప్ప తిరిగి ఈ సమాజంలో నార్మల్సీ రెస్టోర్ కాదనేటువంటి ఉద్దేశంతో ప్రాణాలకు తెగించి నాడు నేను నాకు కలిసి వచ్చినటువంటి నా సంఘ సభ్యులు, నాకు కలిసి వచ్చిన ఇతర సంఘాల నాయకుల్ని గుప్పెడు మందిని కలుపుకొని ఉద్యోగుల్లోనే కాకుండా పౌర సమాజంలో కూడా ఒక చైతన్యం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం చేత మేధావి వర్గంగా గౌరవించబడుతున్న మా మీద ఉన్నదని భావించి రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య యాత్రలు చేశాం. అందులో భాగంగా నాడు kadapa పట్టణంలో సమావేశం పెడితే kadapa సమావేశానికి వెళ్ళి తిరిగి బెజవాడ తిరిగి వస్తావా అని నన్ను పోలీసు డిఐజీ ర్యాంక్ అధికారులు బెదిరించారు. అయినప్పటికీ కూడా మేము kadapలో సమావేశం జరిపాం నాడు. రాష్ట్ర వ్యాప్తంగా మేము చేసినటువంటి ఆ ప్రక్రియ మంచి ఫలితాలనిచ్చి సమాజాన్ని భయం గుప్పిట్లోంచి బయటికి తీసుకురావడంలో మేము కూడా దోహదపడ్డాం. మా వల్లే అద్భుతాలు జరిగిపోయాయని చెప్పేంత అవివేకులు మేము కాకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా సమాజంలో వచ్చిన ఆ రాజకీయ చైతన్యానికి మేము మూల కారకం అనేటువంటి విషయాన్ని మాత్రం నిస్సందేహంగా మాకు మేము చెప్పుకుంటామనే విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో సరే ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సహజంగానే ఉద్యోగుల్లో అందరం మనం కోరుకున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం రావాలని సహజంగానే ఉద్యోగుల్లో వెంటనే మనకు సంబంధించిన అన్ని అంశాలు, సమస్యలు పరిష్కారం అవుతాయనే ఆశ ఉంటుంది. ఆశపడటం మానవ సహజం. అయితే ఆర్థిక వ్యవహారాల పరిస్థితి చూసినట్టయితే నేను బేసిక్గా ఒక ట్యాక్స్ మ్యాన్గా ఈ రాష్ట్రానికి వచ్చే ఖజానాకు వచ్చే ప్రతి 100 రూపాయల్లో 78 రూపాయల వాటాని కంట్రిబ్యూట్ చేసేటువంటి వాణిజ్య పన్నుల శాఖ జిఎస్టీ శాఖకి అధ్యక్షుడిగా ఉంటూ గత 30 సంవత్సరాలుగా ఖజానాకు వచ్చే రూపాయి రాక రూపాయి పోక విషయంలో మాకు అవగాహన ఉన్నది.
ఇవాళ ఈ దేశంలో వన్ నేషన్ వన్ ట్యాక్స్ వచ్చిన తర్వాత పరోక్ష పన్నుల విషయంలో కూడా రాష్ట్రాల శాసన వ్యవస్థకి పన్ను రేటు పెంచుకోవడానికి కానీ, పన్ను పరిధి పెంచుకోవడానికి కానీ గతంలో మాదిరి 2017కి ముందు ఉన్నటువంటి ఫ్రీడమ్ లేదు, స్వేచ్ఛ లేనిటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ఏ నిర్ణయమైనా జీఎస్టీ కౌన్సిల్లో తీసుకోవాల్సిన పరిస్థితులు, అందువల్ల ఆదాయం పెరగటం లేదు. మరోపక్క చూస్తే కంట్రీ యావరేజ్ వృద్ధి రేటు 13% పాజిటివ్ వృద్ధి రేటు ఉంటే ఆంధ్రప్రదేశ్ -8%తో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పేరుకుపోయిన ఉద్యోగుల బాకీలు 25,000 కోట్ల పైచీలకు ఉన్నాయి. ఇదిగాక మాకు 1/7/2023 నుంచి వేతన సవరణ బాకీ ఉన్నది, 3 డిఏలు బాకీలు ఉన్నాయి. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మేము ఉద్యోగస్తుల్ని కొంత సంయమనం పాటించమని అప్పీల్ చేస్తూనే ప్రభుత్వానికి కూడా వినమ్రంగా అప్పీల్ చేస్తూ ఉన్నా. ఆర్థిక వ్యవహార పరిస్థితి గురించి మాకు అవగాహన ఉన్నప్పటికీ కొన్ని కనీస అవసరాలు ఏ ఉద్యోగి ఏ కుటుంబం కూడా వాయిదా వేసుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉన్న రోజు 3 పూట్ల తిన్నా లేని రోజు ఒక పూటైనా తినాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కనీస అవసరాలను తీర్చే రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగులకు రావాల్సిన బాకీల విషయంలో కూడా ఒక ప్రాధాన్యత వర్గంగా ఉద్యోగుల్ని గుర్తించాలని kadapa సాక్షిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను అప్పీల్ చేస్తూ ఉన్నా. అందులో భాగంగా అర్జెంటుగా పేరుకుపోయిన 5 ఏళ్ల పాటు పేరుకుపోయినటువంటి 25,000 కోట్ల బాకీలు చెల్లించేమని నేను కోరటం లేదు, కానీ అవి రావేమో అనేటువంటి ఒక అభద్రతాభావం ఉద్యోగుల్లో ఉన్నది కాబట్టి అవి ఎక్కడికి పోవు, త్వరలోనే వాటిని ఎవరికి రావాల్సిన బాకీలు వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది అనేటువంటి ఒక షెడ్యూల్ని, చెల్లింపుల షెడ్యూల్ ప్రణాళికని ప్రకటించడం ద్వారా ఉద్యోగులకి ఒక భరోసాని కల్పించమని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను అప్పీల్ చేస్తూ ఉన్నా. అదే సందర్భంలో మీరు కూటమి పక్షాన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినారో అంతవరకు వెంటనే అమలు చేయమని మాత్రం మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నానని మనవి చేస్తూ ఉన్నా. అందులో ప్రధానంగా మీరు ప్రభుత్వం రాగానే మాకు వేతన సవరణ బాకీ ఉందన్న సంగతి మీకు తెలుసు కాబట్టి ఇంటీరియం రిలీఫ్ ప్రకటిస్తామని మీరు మేనిఫెస్టోలో చెప్పారు కాబట్టి ఆ వేతన సవరణ సంఘాన్ని ఆనాటి ప్రభుత్వం నియమించిన ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు అప్పుడే రాజీనామా పెట్టి ఆయన వెళ్ళిపోయినాడు కాబట్టి అసలు వేతన సవరణ సంఘమే లేని పరిస్థితులు. కేంద్ర ప్రభుత్వం చూస్తే 90వ దశకం నుంచి కూడా రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ని కాకుండా రిటైర్డ్ అయిన న్యాయమూర్తి నేతృత్వంలో వేతన సవరణ కమిషన్ నియమిస్తున్నటువంటి ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక న్యాయబద్ధమైన వేతన సవరణ జరగాలంటే ఒక standard governing principles for pay fixation అనేది ఉండాలి. ఏదో కూరగాయలు బేరం చేసినట్టు ఆయన 15% అన్నాడు, ఈయన 26% అన్నాడు, మధ్యలో 21 తగ్గొడతామని.